Hi hello welcome to Maguva channel. ఈతలో మేటిబారిన గీతా కన్నన్, ఆత్మవిశ్వాసం ముందు చిన్నబోయిన వైకల్యం. ఆత్మవిశ్వాసం ముందు వైకల్యం చిన్నబోతుందని నిరూపించింది తమిళనాడుకు చెందిన గీతా కన్నన్. ఇటీవల తేనిలో జరిగిన రాష్ట్ర స్థాయి పారాలింపిక్స్ ఈత పోటీల్లో వివిధ విభాగాల్లో ఆమె బంగారు పతకాలు సాధించింది. మామూలుగా అయితే నలభై రెండు ఏండ్ల గీత నేల మీద చక్రాల కుర్చీకే పరిమితం అవుతుంది. కానీ ఒక్కసారి స్విమ్మింగ్ పూల్లో దిగితే మాత్రం ఆమె చేపలా ఈదుతుంది. నేల మీద చక్రాల కుర్చీకి పరిమితమైన నీళ్ళల్లో మాత్రం నాకు పక్షిలా ఎగురుతున్న అనుభూతి కలుగుతుందని చెబుతుంది గీత. తనకు ఆరేళ్ల వయసున్నప్పుడే పోలియో బారిన పడింది. దీనికి తోడు రెండు వేల పదహారులో కారు ప్రమాదంలో చేతులకు బలమైన గాయాలయ్యాయి. అలా గీత చిన్న వస్తువుని కూడా ఎత్తలేని పరిస్థితికి చేరుకుంది. భర్త కన్నన్ ఎంతోమంది డాక్టర్లను కలిశారు. అయితే సర్జరీకి ఒప్పుకోకపోవడంతో ఆ నొప్పిని ఓ ఏడాది పాటు అనుభవించింది. అప్పుడు గీతను వాళ్ళ స్నేహితుడు స్విమ్మింగ్ శిక్షణలో చేర్పించాడు. దీంతో ఆమె ఆరోగ్యం కూడా మెరుగుపడింది, ఆత్మవిశ్వాసము కూడా పెరిగింది. రోజుకు రెండు గంటల పాటు స్విమ్మింగ్ పూల్లో గడిపే గీత అవసరాలను భర్త కన్నన్ చూసుకుంటారు. నేను ఎక్కడికైనా కదలాలంటే ఇతరుల మీద ఆధారపడతాను. ఒక్క ఈ దండం మాత్రమే సొంతంగా సాధన చేస్తాను అంటుంది Geetha Kannan.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.